NaPanta market అడ్వైజరీకి స్వాగతం. తెలంగాణలో నేడు పలు వ్యవసాయ మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ముందుగా NaPanta ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధాన్యం మహబూబ్ నగర్ ఆర్ఎన్ఆర్ రకం గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల పదిహేను, కనిష్ట ధర మూడు వేల ముప్పై ఏడు. సూర్యాపేట సాంబా మసూరి రకం గరిష్ట ధర మూడు వేల ఎనభై తొమ్మిది, కనిష్ట ధర పదిహేడు వందలు. Siddipet one zero one zero రకం గరిష్ట ధర రెండు వేల రెండు వందల మూడు, కనిష్ట ధర రెండు వేల నూట ఎనభై మూడు. రంగారెడ్డి బీపీటీ రకం గరిష్ట ధర మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది, కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల పదకొండు. మిరప వరంగల్ తేజ రకం గరిష్ట ధర ఇరవై మూడు వేల ఆరు వందల యాభై, కనిష్ట ధర పద్దెనిమిది వేలు. యుఎస్ త్రీ ఫార్టీ వన్ రకం గరిష్ట ధర పంతొమ్మిది వేల ఒక వంద, కనిష్ట ధర పదహారు వేలు. వండర్ హాట్ గరిష్ట ధర ఇరవై ఐదు వేలు, కనిష్ట ధర ఇరవై వేలు. తాలు గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందలు, కనిష్ట ధర ఐదు వేలు. పత్తి ఆదిలాబాద్ గరిష్ట కనిష్ట ధరలు ఏడు వేల ఇరవై. కరీంనగర్ గరిష్ట ధర ఆరు వేల ఏడు వందలు, కనిష్ట ధర ఆరు వేలు. నిర్మల్ గరిష్ట ధర ఏడు వేల ఇరవై, కనిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు. కొమరం భీం గరిష్ట ధర ఏడు వేల ఇరవై, కనిష్ట ధర ఏడు వేల ఇరవై. మొక్కజొన్న సిద్దిపేట గరిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై రెండు, కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఐదు. చొప్పదండి గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది, కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై ఐదు. నిజామాబాద్ గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై రెండు, కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై ఐదు. షాద్ నగర్ గరిష్ట ధర మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. వేరుశనగ నాగర్ కర్నూల్ గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, కనిష్ట ధర ఐదు వేల పది. జోగులాంబ గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది, కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై ఒకటి. సూర్యాపేట గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది, కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది. వనపర్తి గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల అరవై, కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది. వ్యవసాయ మార్కెట్కి సంబంధించిన మరిన్ని వివరాల కొరకు NaPanta యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.